అందరికీ నమస్తే అండి. డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు ఒకే ఒక్క టార్గెట్గా పనిచేస్తున్నారు. యాజ్ అన్ ఎమ్మెల్యే ఆయన కొన్ని పనులు చేస్తూ ఉన్నారు కాన్స్టిట్యున్సీలో, ఆయన వర్క్ ఆయన పనితీరు వేరు. యాజ్ ఏ డిప్యూటీ స్పీకర్ ఆయన పని, ఆయన పనితీరు, ఆయన విధులు, ఆయన హక్కులు వేరు. కానీ ఒక పొలిటీషియన్గా, ఒక వ్యక్తిగా, ఒక సాధారణ మనిషిగా ఆయన జీవితకాలం పడలేని టార్చర్ ఒకే ఒక్కరోజు పడారు కాబట్టి, పడని టార్చర్ ఒకే ఒక్కరోజు అనుభవించారు కాబట్టి దాని మీద ఖచ్చితంగా పగ తీర్చుకునే పనిలో ఉన్నారు. వేట మొదలుపెట్టారు. ఆ వేట మూడు అడుగులు వెనక్కి వెళ్తుంది, మళ్ళీ రెండు అడుగులు వెనక్కి పడుతుంది. సారీ, మూడు అడుగులు ముందుకు వెళ్తుంది, మళ్ళీ రెండు అడుగులు వెనక్కి వస్తుంది, మళ్ళీ ఒక పది అడుగులు ముందుకు పడుతుంది, మళ్ళీ ఒక ఐదు అడుగులు వెనక్కి వస్తుంది. ఇట్లా ఎక్కడో ఎవరో ఏదో ఒక శక్తి ఆపుతోంది. ఇంక రఘురామకృష్ణరాజు గారి పగ తీరింది, ఆయన కోపం చల్లారింది, ఆయన ఆవేదనకు న్యాయం జరిగింది అనుకున్న దశలో ఎవరో ఒక శక్తి ఆపుతున్నారు. సో అప్పుడు రెండు వేల ఇరవై ఇరవై ఒకటి మే నెలలో రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేసి ఆ రోజు నైట్ కస్టడీలో అతన్ని చిత్రహింసలకు గురి చేసిన కేసులో రఘురామకృష్ణరాజు గారు చెప్తున్న పేర్లు అందులో అప్పటి సిఐడి డీజీగా ఉన్న సునీల్ కుమార్ గారు అండ్ దర్యాప్తు అధికారిగా ఉన్న విజయపాల్ గారు అండ్ నలుగురు ముసుగు వ్యక్తులు, నలుగురు అర్ధరాత్రి పదకొండు దాటాక ముసుగేసుకొని వచ్చి కొట్టారనేది వాళ్ళ పేర్లు ఆయన చెప్పడము. ఆ తర్వాత ఇంకొంతమంది పేర్లు చెప్తూ వచ్చారు. అలాగే గుంటూరు జీజీహెచ్లో ఒక ఇచ్చిన తప్పుడు రిపోర్ట్ ఇచ్చారు కాబట్టి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రభావతి గారు, వీళ్ళందరి గురించి చెప్తూ వచ్చారు. సో ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ కేసు మీద రఘురామకృష్ణరాజు గారు చివరి అస్త్రం బయటకు తీసుకెట్ట బయటకు తీసినట్టేనండి. బహుశా ఇది లాస్ట్ అస్త్రం. పూర్తి ఆధారాలతో ఆయన ఏసీబీకి లెటర్ రాశారు. ఆ లెటర్ సారాంశం ఏంటంటే, to Shri Atul Singh I P S, director general of anti corruption bureau, అంటే ఏసీబీ డీజీకి ఒక లెటర్ రాశారు. అఫీషియల్గానే తన లెటర్ హెడ్ మీదే లెటర్ రాశారనమాట. Dear sir, I'm writing to bring to your urgent attention on a matter of grave concern regarding the alleged misuse of AgriGold relief funds by Mister P V Sunil Kumar I P S, the then chief of the then chief of uh, C B C I D, who investigated the AgriGold case in collaboration with his associate Mister Kamepalli Tulasi Babu, resident of Ramakuru village, J Panguluru mandal, Bapatla district అని చెప్పి. సో పివి సునీల్ కుమార్ గారు అప్పుడు అగ్రిగోల్డ్ కేసు కూడా ఆయనే దర్యాప్తు చేశారు కాబట్టి సిఐడి చీఫ్గా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు నెలలో గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అగ్రిగోల్డ్ బాధితుల కోసం ఆరు వందల అరవై ఏడు కోట్లు ఫండ్స్ రిలీజ్ చేసింది. అందులో పివి సునీల్ కుమార్ గారు తన సన్నిహితులకు కొంతమందికి అగ్రిగోల్డ్తో సంబంధం లేని వ్యక్తులకు నగదు వేయించారు అని ఆయన ఈ కంప్లైంట్ లెటర్లో చాలా స్పష్టంగా కొన్ని అకౌంట్ నెంబర్లు కూడా ఇచ్చారండి.
అందులో కొంతమంది అకౌంట్లు అకౌంట్ నెంబర్లు పేర్కొంటూ ఒక్కొక్క అకౌంట్లో ఇరవై వేల చొప్పున వేశారు అని చెప్పి వాళ్ళ అకౌంట్ నెంబర్లు ఇచ్చారు శాంపిల్. సో ఈ అకౌంట్లన్నీ కూడా మీరు వెరిఫై చేసి తగిన చర్యలు తీసుకోండి అని చెప్పి ఆయన ఏసీబీకి ఫిర్యాదు చేశారు. అలాగే ఒక డెబ్బై ఐదు లక్షలు మిస్యూజ్ అయిందని చెప్పి similarly when Mister P V Sunil Sunil Kumar was chief of C I C C B C I D, contract work of one point five crore was awarded to Adience Technologies, a Gujarat based company which in turn gave sub contract to Nine Logistic Technologies. Mister Pradeep Kanneganti is the C E O of Nine Logistic Logic Technologies. Initially R S seventy five lakh was paid to Nine Logic Technologies in first tranche, but afterwards Mister P V Sunil Kumar and his gang opened a fake account in the name of Nine Logic Technologies in Axis Bank and diverted the remaining seventy five lakhs to fake account. ఇది ఒక ఒక పెద్ద ఆరోపణ చేశారు. ఒక కోటిన్నర రూపాయలు విలువైన కాంట్రాక్ట్ ఒకటి గుజరాత్ బేస్డ్ కంపెనీకి ఇచ్చారు. వాళ్ళేమో మరో నైన్ లాజిస్టిక్ టెక్నాలజీస్ అనే నైన్ లాజిక్ టెక్నాలజీస్ అనే కంపెనీకి సబ్ కాంట్రాక్ట్ ఇచ్చారు. ఆ కోటిన్నరలో డెబ్బై ఐదు లక్షలేమో వాళ్ళకు వెళ్ళింది. డెబ్బై ఐదు లక్షలు పివి సునీల్ కుమార్ గారి గ్యాంగ్ ఒక ఫేక్ అకౌంట్ క్రియేట్ చేశారు యాక్సిస్ బ్యాంక్లో. ఆ ఫేక్ అకౌంట్కి ఈ డెబ్బై ఐదు లక్షలు వచ్చింది. From that account money was transferred distributed to multiple accounts అని చెప్పి ఆ డెబ్బై ఐదు లక్షలు కూడా రకరకాల వ్యక్తులకు ట్రాన్స్ఫర్ అయ్యాయి అని ఆ అకౌంట్ నెంబర్లు, దానికి సంబంధించిన పూర్తి వివరాలు, అలాగే వాళ్ళ ఫోన్ కాల్ డేటా ఇదంతా కూడా మీరు చూస్తే తెలుస్తుంది అని చెప్పి కొన్ని తన దగ్గర ఉన్న ఆధారాలు, బ్యాంక్ అకౌంట్లు, అలాగే ఆ కంపెనీలకు సంబంధించిన అకౌంట్ స్టేట్మెంట్లు ఇవన్నీ కూడా ఎండార్స్ చేస్తూ పంపించారనమాట. అంటే ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నది ఒకటే, తను తనను అరెస్ట్ చేసినప్పుడు పివి సునీల్ కుమార్ గారు హద్దు దాటి వ్యవహరించారు, అందుకు గాను అతను భారీగా లబ్ధి పొందారు, భారీగా అవినీతికి పాల్పడ్డారు, కాబట్టి అతని మీద చర్యలు తీసుకోవాలి. మొన్న ఒక వారం రోజుల కిందట అనుకుంటా కదా, ఆయన టీవీ ఫైవ్తో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మీద కొన్ని అనుమానాలు వ్యక్తం చేశారు, ఈ పోలీసుల దర్యాప్తు మీద కొన్ని అనుమానాలు వ్యక్తం చేశారు. పివి సునీల్ కుమార్ గారి మీద ఇన్ని ఆరోపణలు ఉన్నప్పటికీ అతను ఎందుకు సస్పెండ్ చేయట్లేదు, అతని మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, ఎవరైనా లాబింగ్ చేస్తున్నారా, పైరువీలు చేస్తున్నారా అని కూడా ప్రశ్నించారు. సో అందుకే తన పని తాను చేసుకోవడం మొదలుపెట్టారు. ఇప్పుడు ఈ కేసులో పర్టికులర్గా ఈ కేసులో సునీల్ కుమార్ గారిని సస్పెండ్ చేసినా ఏం చేసినా మేబీ సింపతి అంత రాకపోవచ్చు, కానీ ప్రభుత్వ పెద్దలు ఎందుకో కక్ష సాధింపు అని అనుకుంటారేమో, పోలీసుల మీద కక్ష సాధింపు అని అనుకుంటారేమో, లేదంటే అతని సంస్థ అతని బలమైన వర్గం ఏమైనా తెర మీదకి వస్తుందేమో, ఎందుకులే ఈ సెన్సిటివ్ రిస్కే ఎందుకులే వదిలేద్దాంలే, అది ఒక వ్యక్తికి సంబంధించిన వ్యవహారం కాబట్టి ఆయనే చూసుకుంటాడులే అని ప్రభుత్వ పెద్దలు ఉండొచ్చు కాక. కానీ రఘురామకృష్ణరాజు గారు అలా ఫీల్ అవ్వట్లే. ఇది నాకు సంబంధించిన ఇష్యూ, గత ప్రభుత్వం ఆ సునీల్ కుమార్ గారు నా ఒక్కడనే కాదు చాలామందిని ఇలాగే చేశాడు కాబట్టి అతని మీద చర్యలు తీసుకోవచ్చు అని వెయిట్ చేస్తున్నారు. కానీ అదేమి జరగట్లా. కూటమి ప్రభుత్వం సునీల్ కుమార్ గారి మీద ఎఫ్ఐఆర్ నమోదైనప్పటికీ, కొన్ని ఆరోపణలు, కొన్ని అవినీతి వ్యవహారాలు ఇవన్నీ బయటకు వచ్చినప్పటికీ అతని మీద మాత్రం చర్య తీసుకోలేదు, అతన్ని మాత్రం సస్పెండ్ చేయలేదు.
దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. అతను ప్రస్తుతానికి వీఆర్లో ఉన్నారు. మేబీ అభియోగాలన్నీ పూర్తి స్థాయిలో ప్రూవ్ అయిన తర్వాత ఏమైనా యాక్షన్ తీసుకుంటారేమో చూడాలి. కానీ గత ప్రభుత్వంలో ప్రూవ్ అవ్వక ముందే యాక్షన్ తీసేసుకున్నారు ఐఏఎస్ల మీద, ఐపీఎస్ల మీద. ఈ ప్రభుత్వం మాత్రం వెయిట్ చేస్తున్నారనమాట, ఆచితూచి అడుగులు వేస్తున్నారు. సో మొత్తానికి రఘురామకృష్ణరాజు గారి చివరి అస్త్రం బయటకు వచ్చిందండి. ఆధారాలు బయటకు వచ్చాయండి, ఆ ట్రాన్సాక్షన్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ బయటకు వచ్చాయండి. మరి దీన్ని పట్టుకొని ఏసీబీ వాళ్ళు కానీ పోలీసులు కానీ సీరియస్గా దర్యాప్తు చేస్తారా లేదా అనేది చాలా కీలకమైన అంశం. మళ్ళీ చూద్దాం. Thank you.